అబద్ధాల పుట్ట తడికెళ్ళపూడి పిట్ట నందిగం ముత్యాల రాణి ఎలియాస్ చంచల్గూడ బోకురాణి. మా కొర్రపాటి సుధాకర్ ఎప్పుడూ మాట చెప్తూ ఉంటాడు, ఈ నందిగం రాణికి ఒక శాపం ఉంది, నిజాలు చెప్తే దాని తల వెయ్యి ఒక్కలవుతుంది అని. అది నిజమే. పొద్దున్న లేస్తే అబద్ధాలతో పూట గడుపుకోవడం, అబద్ధాలతో వచ్చిన వాళ్ళని నమ్మించడం, మాయ మాటలతో వాళ్ళని కూడా దోచేయడం, ఇదే దాని జీవన ప్రక్రియ. నిన్న ఒక హాస్యాస్పదమైన విషయం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సదరు నందిగం ముత్యాల రాణి గారి అడ్వకేట్ గారికి ఫోన్ చేశారట. ఫోన్ చేసి, లాయర్ గారు ఏంటి సుధాకర్ అంటే, మూర్తి ఏంటి, నందిగం రాణి ఎవరు, ఈ కథ ఏంటి, అసలు యూట్యూబ్లో ఈ వీడియోలు ఏంటి అని చెప్పి లాయర్ గారికి ఫోన్ చేసి అడిగారట. అసలు ఈ రాణికి బలం ఏంటి అంటే ఆమె నమ్మకం, ఆమె దృఢ సంకల్పం, ఆమె పట్టుదల, దీక్ష అని లాయర్ గారు ఈమెకు లేని లక్షణాల గురించి చాలా బాగా చెప్పారట. ఈ దొంగముండ కొర్రపాటి సుధాకర్ని నమ్మించి మోసం చేసి డబ్బులు కాజేసిన విషయం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రెండేళ్ల క్రితమే తెలుసు. ఇంకొకటి, నాకు స్త్రీ జాతి పట్ల బాగా గౌరవం ఉంది, స్త్రీ విషయంలో ఏదైనా తప్పు జరిగితే విపేక్షించేది లేదు, తప్పకుండా నీది నీ కేసు ఫస్ట్ ప్రయారిటీలో సాల్వ్ చేస్తాను, సెటిల్మెంట్ చేస్తానని చెప్పి ఈ నందిగం రాణి గురించి వాళ్ళ లాయర్కి చెప్పారట చంద్రబాబు నాయుడు గారు. అంటే చంద్రబాబు నాయుడు గారు అంత తీరిగ్గా ఉన్నారని అనుకుంటున్నారేమో, లేకపోతే నందిగం రాణి ఇంత important person, very important person, V I P అనుకుంటున్నారేమో. ఇది విఐపి కాదు, అయి తీసేయండి. అయితే ఈ కేసులో వెంటనే సెటిల్మెంట్ చేస్తాను, ఆమెను వెంటనే నా దగ్గరికి రమ్మనండి అని చెప్పి చంద్రబాబు గారు సెలవిచ్చారట. వెంటనే ఆ వార్త నందిగం ముత్యాల రాణి గారికి మా అంతఃపురంలోకి వచ్చేసిందట సమాచారం. సమాచారం అందగానే నందిగం రాణి గారికి ఎక్కడ లేని బూస్ట్ ఎనర్జీ వచ్చింది, బూస్ట్ తాగినట్టు. వెంటనే అర్ధరాత్రి పిల్లల్ని లేపి పది గంటలకు అత్యవసర సమావేశం పెట్టి, చంద్రబాబు గారు నాకు ఫోన్ చేయించారు, మనకి విజయం అయిపోయింది, ఖరారైపోయింది అని చెప్పి ముక్కు పచ్చలారని పసిపిల్లలకి మళ్ళీ కొత్త కట్టుకథలు చెప్పి వాళ్ళతోటి చప్పట్లు హుర్రేలు చెప్పించుకుంటుందట. నీ బతుకు జడ, పిల్లల దగ్గర కూడా మోసం చేస్తే నీ బ్రతుకులు పుట్టగతులుండవే దిక్కుమాలిన ముండ.
పిల్లలకి, పిల్లల తల్లిదండ్రులకి, అధ్యాపకులకి అందరికీ నిజానిజాలు తెలుసు. కానీ ఒక నెల రోజుల పాటు ఓపిక పట్టాలని వాళ్ళు వేచి చూస్తున్నారు. ఎందుకంటే నువ్వు రేపు చేరబోయేది ఎక్కడికో వాళ్ళకి తెలుసు. అర్థమైందా? అందుకనే వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు. నువ్వు ఇంకా నమ్మించాలని చూసినా వాళ్ళు నమ్మరు. ఆ కాలం చెల్లింది రాణి, జమానా గుజరగయా, యాద్ రఖ్లో.